హాయ్ ఫ్రెండ్స్, మధ్యాహ్నం లంచ్లోకి అయితే గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. మా ఇంట్లో ఒకళ్ళు బెల్లం వేసి తింటారు, ఒకళ్ళేం పచ్చికారంతో తింటారండి. అందుకని రెండు రకాలుగా అయితే చేద్దాం అనుకుంటున్నా. దానికోసం ముందు చిక్కుడుకాయలను తీసుకొని ఉప్పేసి నాలుగైదు విజిల్స్ వచ్చిన దాకా ఉడికించుకోవాలండి. మెత్తగా అయ్యేటట్టు ఉడికించుకోవాలి. దాన్ని ఇప్పుడు మనం వడగట్టుకోవాలండి. ఆ నీళ్లు మొత్తం వడగట్టిన తర్వాత మనము దానికైతే చిక్కు అయితే తీద్దాము, లేకపోతే కా చెయ్యి అయితే కాలిద్ది అనమాట. అందుకని ఒకసారి చూడండి, నీళ్ళన్నీ వడగట్టేసుకున్నానండి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత దాకా ఉంచుకుందాం. ఈలోపు దీనిలో కావాల్సినవి మనం కట్ చేసుకుందామండి. దీనికి కావాల్సినవి ఉల్లిపాయలండి. ఉల్లిపాయ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు భలే నల్లగా అయితే వస్తున్నాయి అన్నమాట. అంటే కాటుకలాగా వస్తున్నాయండి. అదంతా నీట్గా తీసి క్లీన్ చేసి అయితే ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, దానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను అనమాట పచ్చికారం చేయటానికి. పచ్చిమిర్చి ఇలా తొడియాలైతే తీసేసుకుంటున్నానండి. శుభ్రంగా కడిగేసి మనం దీన్ని అయితే మిక్సీ అయితే పట్టుకుందాం. కచ్చా పచ్చాగా అయితే పట్టుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయని మనము తరుక్కుందాం అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో అయితే తరుక్కుందాము. ఇలా చిన్నగా కోసుకోవాలండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ముగ్గురం కలిసి కూడా వీడియోస్ చేస్తామండి. కాకపోతే కుదరట్లేదు, ఒకళ్ళకి కుదిరితే ఒకళ్ళకి కుదరట్లేదు అనమాట. అందుకనే కుదిరిన వాళ్ళ వరకు చేస్తున్నామండి. పిల్లలకైతే జ్వరాలు అయితే వస్తున్నాయి అన్నమాట. మా పాపకు కొద్దిగా తగ్గిందండి, అందుకని నేనైతే వాళ్ళు చేస్తున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు మీడియం సైజులో కోసుకున్న తర్వాత దీనికి మనం పచ్చిమిర్చి అయితే జార్లోకి అయితే తీసేసుకుందామండి.
వీటికి వచ్చేసి కొద్దిగా ఉప్పు అయితే.
తీసుకొని కొద్దిగా దీనికి తగ్గట్టు ఉప్పు వేసుకొని కచ్చా పచ్చాగా అయితే మనం మిక్సీ అయితే పట్టేసుకున్నాము. ఇప్పుడు ప్యాన్ పెట్టేద్దామండి. మర్చిపోయాను, గోరుచిక్కుళ్ళు అయితే ఒలవాలి కదా, ఇంకా ప్యాన్ అంటున్నాను. అయితే ఒలిసేసుకుంటున్నాను. గోరుచిక్కుళ్ళు అయితే ఇలాగైతే తొక్క తీసుకుంటున్నానండి. ఇవి మొత్తం తీసిన దాకా మీకు చూపించాలంటే వీడియో అనేది ఒక గంట పట్టిద్ది అనమాట. అందుకని ఇట్లాగా ఇట్లాగా తీసుకుంటే తొందరగా అవుతుందండి. పచ్చిగా తీసుకుంటే చాలా లేట్ అవుతుంది. ఇట్లాగైతే తొందరగా పీచ్ అనేది నార మొత్తం ఈజీగా వచ్చేసిద్దండి. ఉడకబెట్టిన తర్వాత తీసుకోండి, ఈజీగా వచ్చింది, తొందరగా అయితే అవుతుందండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ అయితే అట్లాగా నార తీసేసినవి చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. ఈలోపే మా తోడికోళ్ళు వచ్చేసి బియ్యం అయితే కడిగేసిందండి. దాన్ని అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాము. ఒకవైపు అన్నం అయితే ఉడుకుతుంది, ఇంకొక వైపు అయితే కర్రీస్ అయితే చేస్తాము. ఇలా చేస్తే తొందరగా అయితే అయిపోయిద్దండి. ఇప్పుడైతే ఇందాకైతే కుక్కర్ గిన్నెలోకి ఉడకబెట్టాం కదా, అదే కుక్కర్ తీసేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసేసి, ఆయిల్ కాగక ముందే ఎందుకు వేస్తున్నానంటే చింది మొహాన పడిద్దని ముందే వేసేసి అది బాగా ఫ్రై ఫ్రై అయిందాక ఉంచేస్తానండి. దానికి తగ్గట్టు కరివేపాకు అయితే వేసుకుంటున్నాను.
వేసుకొని అవి మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకొని అవి కూడా అవి కూడా ఫ్రై చేసుకుందామండి. లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు మనం ఫ్రై చేసేసుకుందాము. వీడియోలో చూపించినట్టు ఫ్రై అయితే చేసేసుకోండి. చేసుకొని ఇప్పుడైతే పచ్చికారం అయితే వేస్తున్నానండి. దానికి తగినంత అయితే వేస్తున్నాను. కొద్దిగా ఎక్కువే వేసుకున్నానండి, ఎందుకంటే మళ్ళీ కావాలంటే కుదరదు కదా, అందుకని కొద్దిగా వేసేసుకుంటున్నాను. మళ్ళీ వేసుకోవాలంటే పని అవుతుంది కదండి, అందుకని కొద్దిగా ఎక్కువ వేసుకొని పక్కన పెట్టేసి మిగిలిన దాంట్లో కొద్దిగా ఉప్పేసి పక్కన పెట్టేస్తానండి. నైట్ ఏదైనా చేస్తే దాంట్లోకైతే వేస్తాను, లేదంటే పడేయటమేనండి. అయితే మగ్గిపోయిందండి. ఇవి మగ్గేలోపు రైస్ కూడా ఉడుకుబట్టిందనమాట, అదే చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము సగమేమో పచ్చికారమను సగమేమో బెల్లం వేసి అనుకున్నాం కదండి, కాబట్టి కొద్దిగా పచ్చికారానికి కొద్దిగా తక్కువే వేస్తున్నానండి. అందరూ ఎక్కువ బెల్లం వేసింది లైక్ చేస్తారనమాట, పచ్చికారం అనేది తక్కువ తింటారు. అది కొద్దిగా ఇది కొద్దిగా తింటారని రెండు రకాలుగా అయితే చేస్తానండి. ఇప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకొని కలిపేసి ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకొని పక్కన పెట్టేసేయటమేనండి. ఆ క్లిప్ అయితే పోయి పోయింది. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకొని బెల్లంది కూడా చూపిస్తున్నాను. లైట్గా ఆయిల్ అయితే వేస్తున్నానండి. నేను ఇగురు కూరలో తక్కువ తక్కువ ఆయిలే వేస్తామండి. ఆ ఆయిల్ కాగిన తర్వాత మినపగుళ్ళు, ఆవాలు, పచ్చిమిర్చి వేసేసుకొని మనం ఫ్రై చేసుకుందామండి. ఈలోపు అన్నం కూడా బాగా ఉడకబట్టేసిందండి. కరివేపాకు కూడా వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మిగిలింది మొత్తము ఈ దీంట్లోకి గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. అన్నం అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడైతే మనం ఇలా డిప్ చేసామంటే ముక్క చెదగదు, అలా అని మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉండిద్దండి. ఆయిల్ పోపు మొత్తం ముక్కలకైతే బాగా పట్టిద్ది అనమాట. ఇట్లాగా రెండుసార్లు ఇలా డిప్ చేసేసుకొని పైన పెట్టేసుకొని, మొన్న ఎల్లిపాయ కారం లాక్ చేశాను కదండి, ఆ రోజు చేసిన దానిలో ఒకేసారి ఎల్లిపాయ కారం పట్టేసుకుంటాంగా, ఈ రెండు స్పూన్లు అయితే ఎల్లిపాయ కారంలో వేస్తున్నానండి. ఇగురు కూరకి బెల్లం వేసిన దానికి కారం అనేది తక్కువే పట్టిద్ది అనమాట. కొద్ది తక్కువ వేసేసుకొని బెల్లం ముక్కలు ముక్కలుగా చేసేసుకొని దీంట్లో అయితే వేసేసుకుంటున్నానండి. బెల్లము వేడికి కరిగిపోయిద్ది అనమాట. ఒక టూ త్రీ మినిట్స్ అయితే మగ్గబెట్టుకోవాలండి. టూ త్రీ మినిట్స్ మగ్గబెట్టుకున్న తర్వాత చూడండి బెల్లం కూడా బాగా కరిగిపోయింది. ఎక్కడైనా చిన్న ముక్క ఉంటే అది ఆవిరికి కరిగిపోయిద్దండి, మూత పెట్టే ఆవిరికి. చూడండి టూ త్రీ మినిట్స్ మగ్గబెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మీకు చూపిస్తున్నాను. ఇంకైతే ఇగురైతే అయిపోయిందండి. కట్టేసేసుకుంటున్నానండి. కట్టేసేసుకొని ఇప్పుడు చారైతే చేస్తున్నాను. అదే చెప్పాను కదండీ, పిల్లలకి జ్వరం అయితే వచ్చింది. ఇంకా వాళ్ళకి చిక్కుడుకాయ కూర పెట్టలేను కదా, అందుకని అందుకని వాళ్ళ కోసమే ఆయిల్ అనేది ఒక టేబుల్ స్పూన్ అయితే వేసానండి. ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు. చారులో కొద్దిగా ఎక్కువ ఆయిల్ అంటే టూ త్రీ టేబుల్ స్పూన్లు వేసుకుంటే బాగుండిద్ది. జీలకర్ర కూడా వేయట్లేదండి. కొద్దిగా ఎల్లిపాయలు కరివేపాకేసి ఒక్క నిమిషం ఫ్రై చేసిన తర్వాత టమాటాలు అయితే మీడియం సైజు రెండు తీసుకున్నానండి. అవి తీసుకొని అవి మగ్గిన తర్వాత నీళ్ళైతే పోస్తున్నాను.
నీళ్లు పోసేసుకొని, ఇవి జ్వరం వచ్చినప్పుడు నోటికి ఏమి తినబుద్ధి కాకపోతే ఇట్లాగా పుల్ల పుల్లగా ఉండిద్దండి. ఒకసారి ట్రై చేయండి. ఇదైతే చారు పొడి అండి. దీనిలో కందిపప్పు,
ధనియాలు.
ఈ పొడి కూడా స్టోర్ చేసుకుంటానండి. దీనిలో కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, ఉప్పు వేసి గ్రైండ్ చేసి ఒకేసారి స్టోర్ చేసేసుకుంటాను. అది రసానికి నీళ్ళకి తగ్గట్టు ఉప్పు వేసేసి ఇప్పుడు మనం ఫ్రై రెండు పొంగులు వచ్చిన దాకా ఉంచేసుకొని కట్టేయటమేనండి. ఈసారి కూడా చూపిస్తాను మీకు. చింతపండు కూడా వేయాలి దాంట్లో. ఒకసారి చూడండి, బాగా ఆవిరైతే వస్తుంది. స్మెల్ అయితే ఇంటి నిండా వస్తుంది అనమాట, బాగా వస్తుందండి. ఒకసారి స్మెల్ చూసేసేయండి. ఇంకొక పొంగు అయితే రానిచ్చేసుకొని దించేసుకోవటమేనండి. ఒకవైపు అన్నం కూడా మగ్గిపోయిందనమాట. ఇంకా దించేసుకోవడం చూడండి, పొంగు అయితే ఇట్లా వచ్చేసింది. ఇలాగ రెండు మూడు పొంగులు రానిచ్చుకొని కట్టేసుకుంటే చారు అనేది ఉడికిపోయినట్టే. ఇప్పుడు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ అయితే తినేస్తున్నానండి. దానిలో కోసం ఇందాక చేసిన గోరుచిక్కుడుకాయ పచ్చికారము, గోరుచిక్కుడుకాయ బెల్లము పెట్టేసుకొని కొద్దిగా రైస్ అయితే పెట్టేసుకొని చూపిస్తున్నాను. రైస్ ఎక్కువ, కర్రీ చీ కర్రీ ఎక్కువ, రైస్ తక్కువ అండి. చెప్పారు కదా, మనం ముందు అన్నం పెట్టుకునేటప్పుడు ముందు కూరలే పెట్టుకోవాలండి ప్లేట్లో. అలా తింటేనే అది మంచి అన్నం అనమాట. లేకపోతేనేమో ముందు అన్నం పెట్టుకున్న తర్వాత కూరలు పెట్టుకొని తింటే అది ఆ అన్నము శుద్ధి అన్నం కాదని ఎవరో చెప్తే విన్నాను, అందుకని మీకు చెప్తున్నాను. కర్రీ అయితే ఎక్కువ పెట్టేసుకొని రైస్ తక్కువ పెట్టేసుకొని తింటున్నానండి. సూపర్గా వచ్చింది టేస్ట్. ఎవరికైనా కావాలంటే తక్కువ ఆయిల్ తోటి ఎక్కువ ఫైబర్ ఉండే ఈ చిక్కుడుకాయ కూరని ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.